రేపే adivaram. Repu adivaram రోజున gummam paina idi challite chalu, ika vaddanna sare dabbu మీ ఇంట్లోకి dhusuku vasthundi. ఐశ్వర్యం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. adivaram అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. adivaram రోజున చేసే పరిహారాలు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. adivaram అంటే మన ఇంట్లో ఉండే, మన చుట్టూ ఉండే, మన కంటికి కనిపించని చెడు ప్రభావాన్ని తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటిది. adivaram రోజున మనం లక్ష్మీదేవిని పూజించిన, ఎర్రని పుష్పాలు సూర్య భగవానునికి సమర్పించిన ఇంట్లో ఏ గొడవలు ఉండవు, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉండవు. దాంపత్య జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. adivaram అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. adivaram అంటే సూర్య భగవానుణ్ణి పూజించే రోజుగా కూడా పరిగణించబడుతుంది. adivaram రోజున సూర్య భగవానుణ్ణి ఎవరైతే పూజిస్తారో అలాంటి వారి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. adivaram రోజున మనం చేసే కొన్ని పరిహారాలు అనేవి మన ఇంటికి తగిలినటువంటి నరదృష్టిని తొలగిస్తూ ఉంటాయి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే మన నుండి దూరంగా వెళ్ళిపోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో కష్టానికి అసలు చోటు అనేది ఉండదు. అయితే adivaram రోజున పూర్వకాలంలో చాలా ఎక్కువగా నియమాలు పాటించేవారు. adivaram రోజుల్లో చేసే కొన్ని రకాలైనటువంటి పూజలు పరిహారాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే మరి adivaram రోజున రేపు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం చేయబడింది. అంతేకాదు, అలా adivaram సూర్యునికి అంకితం చేశారు. గ్రహాలకి రాజు, అన్ని గ్రహాల కంటే బలవంతుడు సూర్యదేవుడు. adivaram సూర్య భగవానుడిని ఆరాధించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. మన హిందూ శాస్త్రాల ప్రకారం సూర్య భగవానుడిని ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించి పూజ చేయటం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని, భర్తలకు మంచి అంటే రాజయోగం కలుగుతుంది, బాగా సంపాదిస్తారని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, భక్తుల విశ్వాసం మేరకు సూర్యభగవానుణ్ణి పూజించటం వల్ల వారి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు అని, విద్యా ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఎవరి జాతకంలో అయినా సూర్యుడి స్థానం బలంగా ఉండాలి అంటే వాళ్ళు సూర్యునికి నిత్యం కూడా నీటిని సమర్పించి తమ యొక్క ప్రసన్నం చేసుకోవచ్చు. అంటే సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు, తమ కోరికలను కూడా నెరవేర్చుకోవచ్చు. సూర్య భగవానుడికి నీటిని సమర్పిస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు సూర్యుడికి నీటిని సమర్పించటం వల్ల డబ్బుకి లోటు ఉండదు, ఇబ్బంది ఉండదు. ఉదయం వేళ వచ్చే లేలేత సూర్య కిరణాలు శరీరం మీద పడటం వల్ల చర్మ సమస్యలు దూరమవుతాయి. శరీరానికి కావలసిన విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. ఇలా చేయటం వల్ల నవగ్రహాల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. కష్టాల నుంచి ఉపశమనం కలుగుతుంది. నవగ్రహాల అనుగ్రహం వల్ల మీ జాతక చక్రంలో ఏదైనా దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. జాతకరీత్యా ఉండే రకరకాల సమస్యలు, దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే ఉదయం నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి సూర్యుడికి నీటిని సమర్పించి ఆద్యం సమర్పించే సమయంలో మీరు రెండు చేతులు తల పైకి ఎత్తి నీటిని కిందికి వదలాలి. అవి కాళ్ళ మీద పొరపాటున కూడా పడకూడదు. ఆద్యం సమర్పించిన వెంటనే 3 సార్లు ప్రదక్షిణలు చేసి భూమాతకి నమస్కారం చేయాలి. ఓం సూర్యోదయాయ నమః లేదా ఓం సూర్యాయ నమః అనే భూమాతకి నమస్కారం చేసి ఇలా మంత్రం జపించాలి. లేదా ఓం ఆదిత్యాయ నమః అని కూడా చెప్పుకోవచ్చు. నీటిని సమర్పించేటప్పుడు కుదిరితే ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. నీటిని సమర్పించే సమయంలో నీటిలో ఖచ్చితంగా ఒక ఎర్రని మందారం పుష్పాన్ని వేయాలి. అలానే మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి. అదేవిధంగా వాస్తుశాస్త్రం ప్రకారం ఆదివారం నాడు కొన్ని పరిహారాలు పాటించటం వల్ల సూర్య భగవానుడు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ఆద్యం సమర్పించాలి అని, ఆదివారం నాడు ఉప్పు తినకూడదు అని, అదేవిధంగా ఆదివారం రోజుల్లో బూజు దులపకూడదు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా బూజుని దులపకుండా మీరు ఇల్లుని అంటే చాలామంది ఈ ఆదివారం సెలవు ఉంటుంది కదా అని బూజును దులపటం వంటివి చేస్తూ ఉంటారు. కానీ అలా ఆదివారం చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, సూర్య భగవానుణ్ణి మన పూర్వీకులతో సమానంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఆదివారం రోజు ఇంట్లో పెద్దవాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తే, వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటే సూర్యదేవుడి అనుగ్రహం కూడా పొందుతారు. అలాగే ఆదివారం ఇంట్లోని పెద్దవారికి పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు దానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అది కూడా సాయంత్రం 6 దాటిన తర్వాత.
ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆదివారం నాడు బెల్లం, పాలు, బియ్యం అలానే బట్టలు దానం చేయాలి. శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. నుదుటిపై గంధపు తిలకాన్ని రాసుకుంటే చాలా మంచిది. ఆదివారం ఆదిత్య హృదయం పారాయణం పాటించాలి. అలాగే ప్రవహించే నీటిలో బెల్లం, బియ్యం వదిలితే మంచి జరుగుతుంది. అప్పులు తొలగిపోతాయి. కష్టాలు కూడా నీటితో పాటు కొట్టుకుపోతాయని పండితులు చెబుతున్నారు. అయితే మరి రేపు ఆదివారం రోజున gummam paina ఏది చల్లటం వల్ల ధనం దూసుకు వస్తుందో కూడా తెలుసుకుందాం. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఇంటి యొక్క ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ఇంటి యొక్క ప్రధాన ద్వారం నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి ఇంట్లోకి వస్తే ఇక మన ఇంట్లో dabbu సమస్యలు అనేవి ఉండవు. చాలామంది ఆర్థిక రీత్యా చాలా కష్టాలు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. చేతిలో dabbu నిలవట్లేదు అని కూడా బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, ఎంత కష్టపడినా dabbu నిలవకుండా ఉండటం, అలానే జీవితంలో చాలా రకాల సమస్యలు కూడా రావటం, అంతేకాదు చాలామంది అప్పుల సమస్యలో కూడా చిక్కుకోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే అప్పుల సమస్యలు అనేవి ఉండవు అని నమ్ముతూ ఉంటాము. ఆ తల్లి రాక కోసం వేయి కన్నులతో ఎదురు చూస్తూ ఉంటాము. మరి అమ్మవారి ఇంట్లోకి రావాలి అన్నా, అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. gummam paina idi challite chalu, లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. అయితే gummam paina ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో కొన్ని ధనియాలను వేయండి. ఈ ధనియాలు అనేవి దృష్టిని బాగా తొలగిస్తాయి. ధనియాలలో కొద్దిగా కుంకుమను కలపండి. ధనియాలు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవి మూడు కలిపి కొద్దిగా పసుపు కుంకుమను కూడా కలిపి కొద్దిగా గంధాన్ని కలపండి. ఇవన్నీ కూడా తడి చేయకూడదు, మొత్తం పొడిగా ఉండే వాటినే కలపండి. ఇలా పొడిగా ఉండే వాటిలోనే మీరు ఇవన్నీ కూడా కలిపి ఆ తరువాత మీరు అలా కలిపినటువంటి వాటిని తీసి వాటిని మీ యొక్క gummam అంటే ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ ద్వారానికి ముందు వైపున వీటిని చల్లండి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి ఇంట్లోకి వస్తారు. ఇంట్లో ఉండే దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుంది. తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్న విజయాలను పొందుతారు. బ్రహ్మాండమైన రాజయోగం కూడా కలుగుతుంది. ధనవంతులుగా ఎదుగుతారు. జీవితంలో కష్టాలు అనేవి రాకుండా కూడా ఉంటాయి. కనుక రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఇలా మీరు ధనియాలను చల్లండి. gummam దగ్గర చేసే పరిహారాలు ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి.
gummam దగ్గర మనం చేసే కొన్ని రకాలైనటువంటి పరిహారాలు దృష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తూ ఉంటాయి. అయితే మరి రేపు ఆదివారం రోజున తప్పకుండా మర్చిపోకుండా ఇలా ఇంటి ముందు ధనియాలలో కుంకుమ, కర్పూరం, పసుపు కలిపి ధనియాలను ఇంటి ముందు చల్లండి. ఇలా చల్లిన తర్వాత మరుసటి రోజు ఆ ధనియాలను ఊడ్చి చెత్తలో పడవేయండి. ఇలా చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇలా మీరు రాత్రి అందరూ పడుకునే ముందు కూడా చేయవచ్చు, అందరూ పడుకున్నాక కూడా చేయవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు ఊహించని మంచి ఫలితాలైతే పొందుతారు. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇల్లు, ఇంట్లో ఉండే వారందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాము. అంతేకాదు, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అని ప్రతినిత్యము సంధ్యా సమయంలో దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాము. ఇంట్లో కుటుంబ సభ్యులు బాగుండాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలని గుమ్మానికి అనునిత్యము పూజ చేస్తూ ఉంటాము. అనునిత్యము కాకపోయినా ఏదైనా పండగలు అలాంటి సమయంలోనైనా ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించి gummam దగ్గర దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. gummam అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా గుమ్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రధాన ద్వారం దగ్గర ఉండే gummam మరింత ప్రత్యేక స్థానంతో కూడి ఉంటుంది. కనుక ఆ gummam దగ్గర చేసే కొన్ని పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. మరి gummam దగ్గర ఈ ధనియాలను చల్లటం వల్ల ఖచ్చితంగా దృష్టి దోషం తొలగిపోతుందంటే ఖచ్చితంగా తొలగిపోతుంది. అసలు మన ఇంట్లోకి దరిద్రదేవి వచ్చింది అంటే, జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంది అంటే లక్ష్మీదేవి రాదు. ఆ లక్ష్మీదేవి ఎప్పుడైతే ఇంట్లోకి రావాలి అని అనుకుంటున్నామో అప్పుడు జ్యేష్ఠాదేవి తొలగిపోవాలి. అంటే ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజున gummam దగ్గర ఏది చల్లటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందో, అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో అని. ఇలా తెల్లవారేసరికి మీకు మంచి అదృష్టం లభిస్తుంది, అద్భుతం జరుగుతుంది, ఒక శుభవార్తను కూడా వింటారు. పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా స్పష్టంగా మీరే చూస్తారు. ఇలా కానీ రాత్రి సమయంలో చేసి మరుసటి రోజు లేచే వరకు ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇలా ధనియాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని, దృష్టి దోషాన్ని, అంతేకాదు నెగిటివిటీని తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కనుక ధనియాలతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలైతే కలుగుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.